Praise the lord. దేవుని స్తోత్రం. క్రీస్తుని దేవుని బిడ్డలారా, ప్రభువు మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క శ్రేష్టమైన కృపావరాలు పొందుటకు మనం చేరి ఉన్నాం. దేవుడు మనల్ని దీవించాలని కోరుకుంటున్నాం. మరి దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. గమనించండి, కీర్తన గ్రంథం నుండి నూట నలభై ఏడవ కీర్తన మూడవ వచనాన్ని చదువుకుందాం. నూట నలభై ఏడవ కీర్తన మూడవ వచనాన్ని చదువుకుందాం. గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు. గమనించండి, దేవుడు గుండె చెదిరిన వారిని బాగు చేసే దేవుడు, గాయాలు కట్టే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నాం. ఎందుకంటే దేవుని యొక్క సాన్నిధ్యములో, దేవుని యొక్క సముఖములో దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో ఆయన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేసే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, నీ గుండె చెదిరిందా ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఒకవేళ నీ గుండె చెదిరితే ఆయన దగ్గరికి వస్తే ఆయన బాగు చేసే దేవుడు, బలపరిచే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, ఆదరించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. అందుకే గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయ దేవుడు, గాయములను కట్టువాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. శరీరం మీద అనేక గాయాలు కనపడినప్పుడు నిజంలో గుండెలోని గాయము ఎవరికి కనపడదు, కానీ హృదయము నిజముగా దేవుని యొక్క సాన్నిధ్యంలో సమర్పించుకోగలిగితే ఆయన నిన్ను నన్ను ఆదరించి, కరుణించి, కాపాడి బలపరిచే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే గుండె మానవ జీవితాన్ని పట్టుత్వం చేస్తుంది. అంత మాత్రమే కాదు, గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేసే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన గాయపరిచి గాయము కట్టువాడు, ఆయన గాయము చేయువాడు, ఆయన చేతులే స్వస్థపరచును, ఆయన బాధల్లో నుండి మనను సంరక్షించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, గమనించండి, యోబు గ్రంథం ఐదవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనం గమనిస్తే, ఆయన గాయపరిచి గాయము కట్టును, ఆయన గాయము రే చేయును, ఆయన చేతులే స్వస్థపరచును, ఆరు బాధల్లో నుండి ఆయన నిన్ను విడిపించును, ఏడు బాధలు కలిగిన ఆయన నీకు ఏ కీడు తగలకుండా చేయును. దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు మన మధ్య ఉంటాడు, మనతో ఉంటాడు, గుండె చెదిరిన వాడిని ఆయన బాగు చేసే దేవుడు, బలపరిచే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ మనం గమనిస్తే దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్కు ప్రశస్తమైందన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకని ఇక్కడ మనం గమనిస్తే ఏడు అనే మాట మనం గమనిస్తే సంపూర్ణ సంఖ్య. అంటే నీవు పుట్టినప్పటి నుండి కూడా చనిపోయేంత వరకు కలిగే బాధలలో, కష్టాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, శోధనలో, అన్ని విషయాల్లో ఆయన ఆదుకునే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన సమస్తము ఎరిగిన దేవుడు కనుక నీకు నాకు మనందరికీ ఆయన తన కృప కుమరించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకు. అందుకనే ఉదయకాలమున గమనించండి, గుండె చెదిరిన వారిని బాగు చేసే దేవుడు. ఎందుకంటే ఆయన స్వస్థపరిచే దేవుడు, బలపరిచే దేవుడు, బాగు చేసే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకని దేవుడు నిన్ను నన్ను బలపరిచి, స్థిరపరిచి, ఆత్మతో నింపి ఆత్మకార్యాలు జరిగిస్తాడన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈనాడు అనేకులు రకరకాల ఆలోచనల వలన, రకరకాల ఇబ్బందుల వలన, రకరకాల శోధనల వలన గుండె చెదిరిపోతుంది. ఆ గుండె చెదిరినప్పుడు దాన్ని స్థిరపరచువాడు, బలపరచువాడు, బాగు చేయవాడు దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకు. అందుకనే ఉదయకాలమున ప్రభువుతో ప్రతిదినం అను అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు, అరునోదయ దర్శనం పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లించవలసిన వారమై ఉన్నామని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నాం. ఎందుకంటే ఆయన నిన్ను నన్ను పరిశీలిస్తాడు, పరీక్షిస్తాడు. మన గుండె ఎలాగుంది, గుండె యొక్క మరి సవ్వడి ఎలాగుంది అన్న విషయాన్ని ఆయన ఖచ్చితంగా ప్రతిరోజు నిన్ను నన్ను చూడటం మాత్రమే కాదు, ఆయన గ్రహించే దేవుడు, గమనించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్న ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో ఆయన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నాం. ఎంతోమంది మరి గుండె చెదిరిపోతున్నట్టుగా గమనిస్తున్నాం. అలాంటి వారందరినీ కూడా ఆయన బలపరిచి, స్థిరపరిచి, బాగు చేసి బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. కనుక మనము గుండె చెదిరిన వారిని బాగు చేసే ప్రభు నామములో ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తే దేవుడు మేలు చేస్తాడు, మేలు జరుగుతుంది. మేలుకరంగా దేవుడు తన కార్యాలు జరిగించే దేవుడని, ఆదరించే దేవుడని, బలపరిచే దేవుడని దేవుని బిడ్డల జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే మానవ జీవితంలో హృదయం అనేది ఒక ప్రముఖ స్థానం. కనుక హృదయ పరిశీలకుడు ఆయనే, హృదయాన్ని పరిశీలించేవాడు ఆయనే, హృదయాన్ని ఆయన తట్టి తాకి స్వస్థపరిచే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుని బిడ్డ గమనించండి, ఒక్కసారి మనము దేవుని వైపు చూద్దాం. ఎందుకంటే దేవుడు మన వైపు చూస్తున్నాడు, దేవుడు మన మధ్య ఉన్నాడు, దేవుడు మనతో కార్యాలు జరుగుతున్నాడు. కనుక మనము దేవుని వైపు చూడగలిగితే దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో ఆయన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, మనము దేవుని వైపు చూద్దాం. దేవుడు మన వైపు చూస్తున్నాడు కనుక మనము హృదయ పరివర్తన కలిగి దేవుని యందు స్థిరమైన బలమైన నమ్మిక కలిగి ఉండాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున ఈ వాగ్దానాలు వింటున్న దేవుని బిడ్డలారా గమనించండి. నీ గుండె బలంగా ఉందా, చెదిరిపోయిందా? ఒక్కసారి దేవునికి సమర్పించు. దేవుడు నీకు మేలు చేస్తాడు. కృప దేవుడు అనుగ్రహించినట్లు త్రియేక దేవుని సహవాసం తోడైయుండుగాక.